నమస్కారం అండి ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా వివేకా కేసులో కీలక పరిణామం, సునీతారెడ్డిపై కేసు నమోదు అంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే తీసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. మాజీ మంత్రి వివేకానంద రెడ్డి హత్య కేసులో కొత్త పరిణామం చోటు చేసుకుంది. వివేక కుమార్తె సునీత, అలాగనే ఆమె భర్త రాజశేఖర్ రెడ్డి కేసు దర్యాప్తు చేపట్టిన సిబిఐ ఎస్పీ రామ్ సింగ్పై పులివెందుల పోలీసులు కేసు నమోదు చేశారు. కోర్టు ఆదేశాల మేరకే పోలీసులు కేసు నమోదు చేయటం గమనార్హం. అయితే ఈ కేసులో తనను బెదిరిస్తున్నారని వివేకాకు పిఏగా పనిచేసిన కృష్ణారెడ్డి పులివెందుల కోర్టును ఆశ్రయించారు. కొందరు నేతల పేర్లు చెప్పాలని సిబిఐ అధికారులు ఒత్తిడి చేస్తున్నట్లు పిటిషనర్లు పేర్కొన్నారు. హత్య కేసులో పులివెందులకు చెందిన కొందరు నాయకుల ప్రమేయం ఉందనేలా సాక్ష్యం చెప్పాలని ప్రత్యేకించి ఎస్పీ రామ్ సింగ్ ఒత్తిడి తెస్తున్నారని అప్పట్లో పిటిషన్లో వివరించారు. సిబిఐ అధికారులకు అనుకూలంగా సాక్ష్యం చెప్పాలని వివేక కుమార్తె సునీత, అల్లుడు రాజశేఖర రెడ్డి కూడా తనపై ఒత్తిడి తెచ్చారని ఆయన ఆరోపించారు. న్యాయం చేయాలని అప్పట్లోనే ఎస్పీగా ఉన్న అన్బురాజన్ను కలిసి వినతిపత్రం అందజేసినా ఫలితం లేకపోవడంతోనే కోర్టును ఆశ్రయించాల్సి వచ్చిందని పిటిషన్లో పేర్కొన్నారు. అయితే విచారణ చేపట్టిన కోర్టు కృష్ణారెడ్డి ఫిర్యాదుపై విచారణ చేపట్టి సునీత, రాజశేఖర రెడ్డి, రామ్ సింగ్పై కేసు నమోదు చేయాలని ఆదేశించింది. ఈ మేరకు ఐపీసీ సెక్షన్ 156(3) కింద పులివెందుల పోలీసులు శనివారం కేసు నమోదైతే చేశారు.